trivikram srinivas అసలు పేరు ఆకెళ్ల నాగశ్రీనివాస్. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క నవంబరు ఏడవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆకెళ్ల ఉదయ భాస్కరరావు, నరసమ్మ దంపతులకు జన్మించాడు. భీమవరంలోని D dot N dot R కాలేజ్లో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ పూర్తి చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఫిజిక్స్ చేశారు. కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. సాహిత్యంపై ఉన్న ఆసక్తితో సినిమా రంగంలోకి ప్రవేశించాడు. trivikram srinivas తెలుగు సినీ మాటల రచయిత, కథారచయిత, దర్శకుడు. మొదట్లో నటుడు సునీల్తో కలిసి ఒకే గదిలో ఉండేవాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్వయంవరం సినిమా ద్వారా మాటల రచయితగా సినీ రంగ ప్రవేశం చేశాడు. స్వయంవరం చిత్రానికి రచయితగా అవకాశం తర్వాత నువ్వే కావాలి, చిరునవ్వుతో, నిన్నే ప్రేమిస్తా, నువ్వు నాకు నచ్చావ్ చిత్రాలకు మాటలు రాశాడు. తర్వాత తరుణ్ కథానాయకుడిగా వచ్చిన నువ్వే నువ్వే చిత్రంతో దర్శకుడిగా మారాడు. తర్వాత కూడా రచయితగా వాసు, మన్మథుడు, ఒక రాజు ఒక రాణి, మల్లీశ్వరి, జై చిరంజీవ చిత్రాలకు పనిచేశాడు. అతడు, జులాయి, అత్తారింటికి దారేది వంటి సినిమాలకు దర్శకునిగా telugu cinema రంగంలో పేరు పొందాడు. జల్సా, ఖలేజా, సన్నాఫ్ సత్యమూర్తి, ఆ అజ్ఞాతవాసి, అరవింద సమేత వీర రాఘవ, అల వైకుంఠపురంలో, గుంటూరు కారం వంటి చిత్రాలతో జయ అపజయలతో ముందు వెళ్తున్నారు. నెక్స్ట్ మూవీ అల్లు అర్జున్తో కలిసి ప్లాన్ చేస్తున్నారు.